మీద ఉన్న పెద్దలకు మరియు ముందున్న కవులు కళాకారులందరికీ నా నమస్కారాలు. మరి ఈరోజు మరి హరిచందన్ గారు చందన్ రావు గారి పుస్తకావిష్కరణ సందర్భంగా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి నేను మా నాన్నగారి గురించి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. మరి నాన్నగారు ఒక టీచరు. ఆయన పిల్లలకు మరి డ్యాన్స్లు, పాటలు, బుర్రకథలు, మరి నాటకాలు, నాటికలు నేర్పించి టీవీ, రేడియోలో పాల్గొనేటట్టు చేశారు. మరి ఈరోజు అతను జాండీస్ వల్ల చనిపోవడం జరిగింది. 82లో ఏప్రిల్లో చనిపోయారు. మరి ఆయన పేరు మీద నేను పుస్తకాలన్నీ శిథిలావస్థలో ఉంటే వాటిని తీసుకొని సమగ్ర సాహిత్యంగా చేయడం జరిగింది. మరి మీరందరూ మరి నిన్నైతే పరిచయ సభ జరిగింది, కొద్దిమంది వచ్చారు, కొద్దిమంది రాలేదు. అయితే మరి ఈరోజు నాన్నగారు రాసిన ఒక మనిషి మారాలి గేయం 9th class Urdu మీడియంలో సెకండ్ లాంగ్వేజ్లో చెప్పబడింది. ఓపెన్ స్కూల్లో కూడా 9th క్లాస్లో మరి సెకండ్ లాంగ్వేజ్లో పెట్టడం జరిగింది. మరి ఇదంతా చేసిన వాళ్ళు నల్గొండ వాసులు. మరి వారే నన్ను ప్రోత్సహించారు. మీరు రాయగలరు, పాడగలరు, అన్నీ చేయగలరు. మా నాన్నకు అంత మంచి సాహిత్యం వచ్చినప్పుడు మీకెందుకు రాలేదంటే అప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ నాన్నగారి గురించి కవిత రాసిన, తర్వాత హరితహారము, మరి బడిబాట, కరోనా వీటన్నిటి మీద రాసి పాటలు పాడి వీడియో తీసినాను. మరి యూట్యూబ్లో Sarojini దేవి నల్గొండ అని అంటే యూట్యూబ్లో వచ్చేస్తుంది. నేను పాడిన పాటలు, రాసిన పాటలు అన్నీ వస్తాయి. కాబట్టి మీరు వినగలిగిన వారు వినండి. ఈ ఒక్క పాట పాడి నేను ముగిస్తాను, టైం కూడా లేదు కాబట్టి. నిన్న మైక్ లేకుండే మరి ఎవరికి వినిపించిందో లేదో తెలియదు, నా స్వరం చిన్నగా ఉంటుంది కాబట్టి ఈరోజు మైక్లో పాడగలుగుతున్నాను. మనిషి మారాలి, మనిషి మనసు మారాలి, మనిషి మారాలి, మనిషి మనసు మారాలి, మనిషిలోని ద్వేషాగ్ని మాసిపోవాలి, మాసిపోవాలి, మనిషి మారాలి, మనిషి మనసు మారాలి, మమత పండాలి, మనిషి మనసు నిండాలి, మనిషిలోని మదమాగ్ని మాసిపోవాలి, మాసిపోవాలి, మనిషి మారాలి, మనిషి మనసు మారాలి, శక్తి పొంగాలి, మనిషి యుక్తి నిండాలి, మనిషిలోని అసూయను మాపివేయాలి, మాపివేయాలి, మనిషి మారాలి, మనిషి మనసు మారాలి, మాట వదలాలి, మనిషి బాట కూర్చాలి, మనిషిలోని మూర్ఖత్వం రూపుమాపాలి, రూపు మాపాలి, మనిషి మారాలి, మనిషి మనసు మారాలి, చేత చేయాలి, మనిషి రాత రాయాలి, మనిషిలోని కోరికలను మాయం చేయాలి, మాయం చేయాలి, మనిషి మారాలి, మనిషి మనసు మారాలి, ప్రేమ పొంగాలి, మనిషి ప్రియము నింపాలి, మనిషిలోని పాపాగ్నులు మటుమాయం కావాలి, మటుమాయం కావాలి, మనిషి మారాలి, మనిషి మనసు మారాలి. ఇంకొక విషయం ఏమంటే, సి నారాయణ రెడ్డి గారు నాన్నగారితో పోయి ఎప్పుడు నాన్న రాసిన కవితలు చూపిస్తూ మరి వారు ఇలా రాయి అలా రాయి అని చెప్పేవారు. మరి నాన్నతో పోయి అప్పుడే అతన్ని చూడడం జరిగింది. చాలా సందర్భాల్లో కలిసినా కానీ చిన్నగా ఉన్నప్పుడు కలిసిన మరి ఆయనకు నా ముఖ పరిచయం తెలుసో లేదో తెలియదు. ఎన్నోసార్లు కలిశాను కానీ నేను అతన్ని పరిచయం చేసుకోలేకపోయినా. మరి నారాయణ రెడ్డి గారు మరి శిష్యులు మరి చందన్రావు గారు, మరి వారు ఎంతో అదృష్టవంతులు. మరి నారాయణ రెడ్డి గారిచే మరి ముందు మాట రాయించుకోవడం జరిగింది. మరి మా నాన్నగారు కూడా ఒక పాట నిన్న పాడిన ఎవరిది ఎక్కువ కులము, అది ఈ చరిత్ర ఏ సిరాలోది అన్నది. ఆ దాంట్లో ఎవరి ఎక్కువ కులము ఎవరిది తక్కువ కులం ఎంచి చెప్పినవి వేదాలు అని ఆ పాట రూపంలో రాసిండ్రు. మా నాన్న రాసిందేమో ఎవరిది ఎక్కువ కులము ఎవరిది తక్కువ కులం ఎంచి చెప్పగా ఎవరికి మెరక ఎవరిది ఎక్కువ కులము ఎవరిది తక్కువ కులం. అట్లా ఎన్ని రాసినా కూడా కవితలు ముందు సారు శ్రీనారాయణ రెడ్డి గారు చిక్కడపల్లిలో ఉండేవారు, మాకు వారికి దగ్గరే ఉండేది. ఎప్పుడు పోయినా నాన్నతో పోయి అతను కలిసేదాన్ని కానీ ఇంతవరకు అయితే పరిచయం చేసుకోలేదు. మరి వారు ఎంతో మంచి సహృదయులు, వారు ఎన్నో రంగాల్లో పనిచేశారు. కాబట్టి వారికి నా ఆశ నివాళులు అండ్ అక్షర నివాళి, ధన్యవాదాలు. మరి చందన్ గారికి కూడా మరి ఇంకా ఎన్నో పుస్తకాలు రాసి మరి ఈ విధంగా పిలుస్తారని అనుకుంటున్నాను. ధన్యవాదాలు, అభినందనలు.